కన్నుగీటి గురుగారును ఊపేసిన priya prakash varrier ఫేమస్ అయినంత ఈజీగా కెరీర్ను నిలబెట్టుకోలేకపోయింది. మలయాళ తెలుగు సినిమాలో నటించిన ఆమెకు పెద్దగా ఫేమ్ రాలేదు. ఎంత ఫాస్ట్గా ఫేమస్ అయిందో అంతే ఫాస్ట్గా సైడ్ అయిపోయింది. సౌత్లో ఆమెకు పెద్దగా సినిమా ఆఫర్లే రావట్లేదు. అయినా సరే సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గానే ఉంటుంది ఈ బ్యూటీ. సోషల్ మీడియాలో ఈమెకు మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. అదే ఆమెకు ప్లస్ పాయింట్. తాజాగా ఆమె సినిమా అవకాశాల గురించి ఓపెన్ అయింది. నాకు సినిమా ఛాన్సులు చాలా రోజులుగా రావట్లేదు. నాకు ఎవరూ ఛాన్సులు ఇవ్వట్లేదు. కానీ సోషల్ మీడియాలో ప్రమోషన్లు చేస్తూ సంపాదిస్తున్నాను. అలా వచ్చిన డబ్బులతోనే సర్వైవ్ అవుతున్నాను. నాకు ఛాన్సులు రాకపోయినా నేను బాధపడట్లేదు. నాకు టైం వచ్చినప్పుడు మళ్ళీ అవకాశాలు వస్తాయని అనుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. ప్రస్తుతం priya prakash మలయాళంలో ఓ సినిమా చేస్తోంది. దానికి మించి ఆమె చేతిలో పెద్దగా అవకాశాలు లేవు. తెలుగులో ఆమె చేసినవి చిన్న సినిమాలే. అందులో హిట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే ఈ పాటికి టాలీవుడ్లో మంచి పొజిషన్లో ఉండేదేమో. ఈమెకు అవకాశాలు వచ్చినా అదృష్టం మాత్రం కలిసి రాలేదు.